హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు గుంత పొంగనాలు చేసుకుంటున్నామండి. మా సైడ్ అయితే పొంగనాలు అంటారు, మీ సైడు ఏమంటారో ఖచ్చితంగా కామెంట్లో తెలపండి. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మీ అందరికీ ఒక టాస్క్ అండి. ఇవాళ నేను ఇక్కడ ఒక ఆకు వేశాను కదా, అది అరటాకు కాదు, ఇస్తరాకు కాదు, అది ఏమాకు మీరు ఖచ్చితంగా గెస్ చేయాలి. గెస్ చేసిన వాళ్ళు కామెంట్లో తెలపండి. ప్రాసెస్ చూసేద్దాం. దోసపిండి తీసుకున్నాము. కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ, తురుముకున్న క్యారెట్ అండి. ఇది వేస్తే పిల్లలకి కలర్ఫుల్గా ఉంటుంది కదా, చాలా బాగా తినేస్తారు. రుచికి సరిపడా సాల్టు, కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు. మనం ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కొంచెం చిటికెడు కారం, కొంచెం జీలకర్ర అండి, కొంచెం పచ్చి శనగపప్పు. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. హాఫ్ స్పూను వంట సోడా. ఈ మొత్తం మిక్స్ చేసుకుందాం. చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా, కలర్ కలర్గా. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, అస్సలు వదిలిపెట్టరు, చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండిని కొంచెం ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. పిండి తీసేద్దాం. పిండి రెడీ అయిపోయిందండి. పొంగనాల కడాయండి హీట్ అయిపోయింది. కొంచెం నూనె వేసుకుందాం పైనుంచి కాస్త. మీరు ఆయిల్ కాకుండా నెయ్యి అయినా వాడుకోవచ్చండి. ఇప్పుడు పిండి వేసుకుందామండి. ఎప్పుడు చపాతీలు పూరీలే కాదండి, ఇలాగాని చేసి పెట్టండి పిల్లలకి, చాలా బాగా తినేస్తారు. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు 2 మినిట్స్ అండి, మళ్ళీ చూద్దాం. మూత తీసి చూసేసుకుందాం. మొత్తం రివర్స్ చేసుకోవాలండి ఇవన్నీ. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది, మాడిపోతాయి అవి.
ఇలా మొత్తం చేసేసుకుందాం. మొత్తం రివర్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు 2 మినిట్స్ ఇటు సైడ్ కానీ కాలాలి. చూడండి, ఇటు సైడ్ కానీ మంచిగా కాలింది కదా. ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లోకి. చూసారు కదండి, గుంత పొంగనాలు రెడీ అయిపోయినాయి. మార్నింగ్ టిఫిన్కైనా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకోవచ్చు అండి, అది మీ చాయిస్. నేనైతే ఆనియన్ చట్నీ, ఇది పల్లీ చట్నీ అండి. మీకు నచ్చిన చట్నీతో మీరు తీసుకోవచ్చు. నాకైతే నేను ఇలా తీసుకుంటున్నాను. చూసారు కదా, మీరు కానీ తప్పక ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.